విశాఖ టూర్లో ప్రధాని మోదీ ఎన్టీపీసీ గ్రీన్ హైడ్రోజన్ హబ్కి శంకుస్థాపన చేయబోతున్నారు. లక్షా ఎనభై ఐదు వేల కోట్ల విలువైన ఈ ప్రాజెక్ట్ విశాఖలో నిర్మాణం కాబోతోంది. దీనివల్ల వేల మందికి ఉద్యోగ అవకాశాలు లభించబోతున్నాయి. దీనికి సంబంధించి మరింత సమాచారం ఎన్టీపీసీ నుంచి మా అసోసియేట్ ఎడిటర్ ఈశ్వర్ అందిస్తారు.
మోడీ విశాఖ పర్యటన నేపథ్యంలో విశాఖలో మోడీ ఎలాంటి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం లేకపోతే శంకుస్థాపన చేయబోతున్నారన్న పెద్ద చర్చ జరుగుతుంది. వాస్తవానికి మోడీ రేపు రెండు లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించిన శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారన్న సమాచారంతో దేశం మొత్తం అలర్ట్ అయింది. ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్లో పెట్టడానికి ఏ రంగంలో ఎక్కువ పెడుతున్నారు, వాటి వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉండబోతున్నాయంటూ జరుగుతున్న చర్చ నేపథ్యంలో ప్రస్తుతం మనం ఆయన ప్రధానంగా రెండు లక్షల కోట్లు కీలకమైన ప్రాజెక్ట్ లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో నిర్మించే N T P C green hydrogen hub project. ఒకసారి మనం అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం పూడిమడక, అచ్యుతాపురం మండలం పూడిమడకలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడే ఈ
పిఎం సూర్యఘర్ పథకం. ఈ పథకం ద్వారా డబ్బులు సంపాదిస్తూనే ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అది ఎలాగో తెలుసుకుందాం అనుకుంటున్నారా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రాంతంలోనే ఆయన మనం ఒకసారి ఈ బోర్డును చూడవచ్చు. N T P C green energy limited, a subsidiary of N T P C limited, వాళ్ళ ఆధ్వర్యంలో గ్రీన్ హైడ్రోజన్ హబ్ని ప్రస్తుతం ఏర్పాటు చేస్తున్నారు. ఇది చాలా కీలకమైన ప్రాజెక్ట్. ఇది మొత్తం పన్నెండు వందల ఎకరాల్లో ఇది దీన్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక్కడే ఆ పన్నెండు వందల ఎకరాలకి గేట్వే ఇది. ఇక్కడే ఆ ప్లాంట్ని ఏర్పాటు చేయబోతున్నారు. దీని ద్వారా దాదాపుగా ఇరవై గిగావాట్ల హైడ్రో గ్రీన్ హైడ్రోజన్ని ఉత్పత్తి చేయబోతున్నారు. అంటే రెన్యూబుల్ ఎనర్జీ ఇది. వాస్తవానికి భారతదేశం రెండు వేల ముప్పై నాటికి దాదాపుగా ఐదు వందల గిగావాట్స్ ఈ ఇట్లాంటి ఎనర్జీని ఉత్పత్తి చేయడానికి టార్గెట్గా పెట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడి నుంచి ఇట్లాంటి యూనిట్స్ని రాష్ట్ర దేశవ్యాప్తంగా స్థాపిస్తుంది. వీటిలో భాగంగానే దాదాపు ఇక్కడ ఎన్టీపీసీ ఆధ్వర్యంలో ఇప్పుడు నిర్మిస్తున్న దీంట్లో పన్నెండు వందల ఎకరాలు మనం ఒకసారి ఖాళీ స్థలాన్ని కూడా చూడొచ్చు. ఇప్పుడు ఇక్కడ ఉన్న ఈ ప్రాంతం అంతా దాదాపు పన్నెండు వందల ఎకరాల ప్రాంతం ఇది. ఇక్కడ రేపు జరగబోయే కార్యక్రమానికి సంబంధించి ప్రధాని సైమల్టేనియస్గా ఎక్కడైతే ఓపెన్ చేస్తూ శంకుస్థాపన చేస్తారో ఆంధ్ర యూనివర్సిటీ ఏయు ఇంజనీరింగ్ కళాశాల గ్రౌండ్స్ నుంచి, దాని ద్వారా అక్కడి నుంచి అదే సమయంలో ఇక్కడ కూడా ప్యారలల్గా వర్చువల్గా స్థానిక ప్రజాప్రతినిధులు ఇక్కడ పాల్గొంటారు. అందుకు సంబంధించిన ఏర్పాట్లను ఇక్కడ చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి గ్రీన్ హైడ్రోజన్ ఈ హబ్కు సంబంధించి ఇక్కడ పదిహేను వందల టన్నుల పర్ డే ఇది ఇక్కడ నుంచి ఉత్పత్తి జరుగుతోంది. అదే సమయంలో దాదాపు ఏడు వేల ఐదు వందల టన్నుల గ్రీన్ ఇథనాల్ కావచ్చు, గ్రీన్ యూరియా కావచ్చు, లేకపోతే ఈ విమాన ఇంధనానికి సంబంధించింది కావచ్చు, అంటే అట్లాంటి వాటిని కూడా ఇట్లా ఇక్కడ ఉత్పత్తి చేయబోతున్నారు. ఇవన్నీ green hydrogen hub by products ఇవి. సో ఇవన్నీ ఎక్స్పోర్ట్స్కి సంబంధించినవి. దీని ద్వారా విదేశీ మారక ద్రవ్య విలువలు కావచ్చు భారీగా పెరగబోతున్నాయి. అలాగే భారీగా రా దేశానికి కూడా ఆదాయం రాబోతుంది, రాష్ట్రానికి కూడా ఆ మేరకు వాటా రాబోతుంది. ఇక్కడ ఎంప్లాయ్మెంట్ కూడా పెద్ద ఎత్తున లభిస్తుంది. సో ఇట్లాంటి కీలకమైన ప్రాజెక్టు మొత్తం మోడీ రేపు చేసే శంకుస్థాపన చేసే రెండు లక్షల కోట్ల ప్రాజెక్టుల్లో ఇది ఒక్కటే దాదాపు లక్ష ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ప్రాజెక్టు. అదే దీనికి సమీపంలోనే నక్కపల్లిలో బల్క్ డ్రగ్ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. అలాగే రైల్వే ప్రాజెక్ట్స్ సంబంధించి కొన్ని ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు ఉన్నాయి. అదే సమయంలో ఎన్హెచ్ఏకి సంబంధించి, నేషనల్ హైవే అథారిటీకి సంబంధించి రోడ్స్కి సంబంధించిన కీలకమైన ప్రాజెక్టులు ఓపెన్ చేయబోతున్నారు, శంకుస్థాపన చేయబోతున్నారు. సార్ వెంకటేశ్వరతో ఈశ్వర్, TV nine, Pudimadaka నుంచి.